BSNL భారతదేశానికి సొంత నెట్వర్క్ స్వదేశీ ఫోర్ జీని ప్రవేశపెట్టనున్నట్లు B S N L Telangana circle chief general manager రత్నం తెలియజేశారు. నాంపల్లి BSNL కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు తెలిపారు.
ఆడియో విజువల్ మీడియా అందరికీ a very warm welcome. On behalf of B S N L, we invite you to this press conference. బయట వర్షం పడుతుంది, రాత్రి అంతా వర్షం, ఎర్లీ మార్నింగ్ అంతా వర్షం, ఇప్పుడు కూడా వర్షం పడుతున్నట్టుంది. అయినా కానీ మమ్మల్ని మీరు ప్రేమించి మీరు వచ్చినందుకు మా మరి Honourable Prime Minister of India వారు రేపు జార్సిగూడ అంటే ఒడిశాలో four G technology, four G mobiles launching కార్యక్రమం ఉంది రేపు, tomorrow at ten o'clock, eleven o'clock. Five twenty six లో దాదాపు నైన్ హండ్రెడ్ క్రోర్స్ మనం టర్న్ ఓవర్ చేస్తున్నాం. ఈ టర్న్ ఓవర్ వల్ల మనకి ఏమవుతుందంటే BSNL అది దాన్ని పుట్టినప్పటి నుండి, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అది పుట్టి, పద్దెనిమిది సంవత్సరాలు దానికి ప్రాఫిట్ అని. ఆ విధంగా మీరు BSNL కూడా మీరు మీ చేయూతనిచ్చి దీన్ని స్ట్రెంగ్తన్ చేసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, ఇదేం ప్రైవేట్ నెట్వర్క్ కాదు, మన నెట్వర్క్, మన గవర్నమెంట్ నెట్వర్క్. BSNL అంటే భారత్ నెట్వర్క్, మన నెట్వర్క్. ఇది అంతా మనం ఓన్ చేసుకుని ముందుకెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.